హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మీకోసం స్పెషల్ వీడియో అండి, ఏఎన్ఆర్ సిల్క్స్ నుంచి. ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేశాను మీ అందరికీ, మీ అందరికీ చాలా చాలా బాగా నచ్చింది. ఇంకా ఇంకొక వీడియో ఎప్పుడు అని చెప్పేసి కామెంట్స్ కూడా చేస్తున్నారు. సో ఏఎన్ఆర్ సిల్క్స్ నుంచి ఇది సెకండ్ వీడియో అనమాట. ఇక వీళ్ళు వచ్చేసి డైరెక్ట్ వీవర్స్, వీవర్స్ ప్రైస్ లోనే మీకు కావాల్సినటువంటి పట్టు శారీస్ అన్ని కూడా సింగిల్ అయినా కూడా తీసేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ చేస్తారు. ఇంకా ప్రెసెంట్ ఆన్లైన్ మాత్రమే అండి, ఆఫ్లైన్ కాదు. లాస్ట్ వీడియోలో కూడా అదే చెప్పాను. ఇంకా లాస్ట్ వీడియో కలెక్షన్ కూడా చాలా మందికి నచ్చితే, అంటే రిపీట్ కలెక్షన్ కావాలి అంటే కొంచెం ఒక వన్ వీక్ అట్లా అయితే వెయిట్ చేయాలి. సో డెఫినెట్ గా మీకు కావాల్సిన కలెక్షన్ అనేది అరేంజ్ చేస్తారు. సో ఇవి కూడా అంతే బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి. వెడ్డింగ్ సీజన్ పర్పస్ మీకు ఫంక్షన్స్ కైనా మ్యారేజెస్ కైనా చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ డెఫినెట్ గా ఇలాంటి ప్రైస్ లో మీరు బయట అయితే ఎక్కడా తీసుకోలేరు, అదైతే షూర్ గా చెప్పొచ్చు. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్ వీడియో చూసి ఎవరైతే పర్చేస్ చేశారో వాళ్ళు కూడా కామెంట్ చేస్తే మిగతా వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో ఒకసారి అలా కూడా ట్రై చేయండి, అందరికీ హెల్ప్ అవుతుంది. ఇక ఈరోజు వీడియో ఎలా ఉంటుందో లేట్ చేయకుండా చూద్దాం పదండి. ఇంకా ఫస్ట్ శారీ అయితే చూద్దాం. ఎలాంటి శారీ చూపిస్తున్నారండి శారీ?
మొన్న చూపించిన వీడియోలోనే కంచిపట్టు పెద్ద బార్డర్లో మ్యామ్.
ఓకే,
ఇది చాలా మెంబర్స్ అడిగారు.
ఆహా,
చాలా బాగుంది మనకు డిజైన్ కూడా హై లుక్లో వచ్చే డిజైన్ మ్యామ్. కలర్ కాంబినేషన్ కూడా light and dark combination
hit colour వచ్చింది, అది పెద్ద బార్డర్ తో గ్రాండ్ గా ఉంది. అంటే చాలా ఎంక్వైరీస్ వచ్చాయంటండి వీటి కోసం ఆర్డర్స్ ఇప్పుడు చాలా ఉన్నాయి, స్టాక్ అయితే చాలా ఉంది.
చాలా ఉన్నాయి మనకు. ట్వంటీ శారీస్ కొన్న వరకు ఉన్నాయి
Okay, so single colour single design లో ఇప్పుడు రీస్టాక్ అయిపోయాయి.
మ్యామ్.
ఇంకొంతమందికి అంటే కావాలి అని చెప్పారట వేరే వేరే డిజైన్స్ కూడా. సో ఒక వన్ వీక్ లో అయితే మనకి అరేంజ్ చేస్తారు మనకు కావాల్సిన చీరల్ని. ప్రైస్ ఎలా ఉంటుందండి?
ప్రైస్ వచ్చేసి thirteen eighty nine ma'am,
విన్నారు కదా, thirteen hundred and eighty nine rupees.
eighty nine rupees.
Shipping free shipping, ఎప్పట్లాగే Freeshipping.
మనకు Freeshipping ma'am, ఎక్కడైనా free shipping.
ఇంకా ఈ ప్రైస్ అన్బీటబుల్ ప్రైస్ అన్నమాట, ఛాలెంజింగ్ ప్రైస్ అనే చెప్పాలి. Thirteen hundred and eighty nine.
Eighty nine rupees.
ఇవి కూడా అంతే సేమ్, కలర్ వేరు.
Same ma'am, దాంట్లోనే కలర్ వేరు,
ఒక pure two gram one gram లో ఉంటాయి కదండి ఇట్లాంటి కలర్స్ డిజైన్స్, అట్లాగే వస్తుంది ఇట్లా.
ఆ స్టైల్ వస్తుంది మనకు.
ఇవైతే ఇప్పుడు మనకి లో బడ్జెట్ లో చూపిస్తున్నారు, బట్ ఇవే మనకి బయట త్రీ థౌజండ్ త్రీ ఫైవ్ అట్లా ఉంటాయి. ఇంకొక డిజైన్ చూద్దాం, ఇది కూడా బాగుంటది. ఇదేంటంటే మనకి మీడియం లెంత్ బార్డర్ లో equal గా ఇచ్చారు.
Medium length, equal border madam.
ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి. చూడండి, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది.
సో చాలా ఫాస్ట్ మూవింగ్ కలర్ అండి ఇది కూడా. ఇది సేమ్ ప్రైస్ అయినా అండి?
అవును ma'am, thirteen eighty nine.
Okay, నాకు Price change అయినప్పుడు ఒకసారి చెప్పండి.
Same price.
ఇవన్నీ ఇప్పుడు thirteen hundred and eighty nine rupees, equal border.
Yeah ma'am, eighty nine rupees.
అసలు
Complete equal border వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి అన్ని.
కలర్ చార్ట్ ఉంది ఈ డిజైన్ లో. ఇంకొకటి చాలా మంది అడ్రస్ అడుగుతున్నారు. ఇదేంటంటే ప్రస్తుతం అయితే ఆన్లైనే మనకి ఇస్తున్నారు, ఇంకా ఫ్యూచర్ లో ప్లాన్ చేస్తారు ఆఫ్లైన్ కోసము.
యా,
సో ఆన్లైన్ అందుకనే అడ్రస్ అయితే ఇవ్వలేదు, ఆన్లైన్ లోనే మనం కొనాలి. ఇంకొంతమంది ఏంటంటే ట్రస్టబుల్, ఫస్ట్ టైం కదా, ఆల్రెడీ లాస్ట్ వీడియో షేర్ చేసినప్పుడు మీకు జెన్యూన్ సెల్లర్స్ అండి, అసలు ఎట్లాంటి ఇష్యూ ఉండదు. మీరు చక్కగా ఒక చీర కొని చూడండి, మీకు అర్థమవుతుంది. అట్లాగే ఇంకేంటంటే లాస్ట్ టైం ఎవరైతే కొన్నారో ఇక్కడి నుంచి కొంచెం రివ్యూస్ ఇచ్చినా కూడా మిగతా వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో.
మనకు వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి మ్యామ్,
వీవర్స్ ప్రైస్ అని అవును, వీడియో కాల్ ఉంది. వీడియో కాల్లో కూడా చక్కగా చూసేసుకుని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
ఇంకా ఫస్ట్ టైం కొనే వాళ్ళకి డౌట్స్ అయితే ఎట్లాగో ఉంటాయి, నో ప్రాబ్లం, మీరు కాల్ చేయండి, వీళ్ళు చక్కగా మీకు అన్ని డీటెయిల్స్ చెప్తారు, ఆన్సర్ చేస్తారు. ఇలా లాస్ట్ టైం శారీస్ అన్నీ కూడా స్టాక్ అవుట్.
చాలా మొత్తం అయిపోయాయి ma'am.
So ఆ డిజైన్స్ కూడా ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఏవైతే బాగా ఫాస్ట్ మూవింగ్ శారీస్ ఉన్నాయో అవన్నీ రీస్టాక్ చేశారు. ఇప్పుడు ఇవన్నీ కూడా thirteen hundred and eighty nine.
Eighty nine rupees.
Next ఇంకొక హిట్ డిజైన్ అండి. అసలు ఇది ఎంత బాగుంటుందో. ఇది ప్రైస్ ఏమైనా చేంజా ఇప్పుడు?
లేదు ma'am, same price.
Same price లోనేనా?
Ma'am,
చాలా బాగుంటుంది అసలు. ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్ మెయిన్ చూడండి, ఇక్కడ ఈ ఫ్లవర్ బూటా ఇవ్వడము, ఇక్కడ పీచ్ కాంబినేషన్ లో బార్డర్ సెట్ చేయటము, అట్లా golden golden tissue అట్లా వచ్చింది.
complete gold,
Same price thirteen hundred and eighty nine rupees.
eighty nine rupees. దీంట్లోనే కలర్ చేంజ్ వస్తుంది.
ఇందులో కూడా కలర్ చార్ట్ ఉన్నట్టుంది.
మ్యామ్ ఉంది.
ఇంకా క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. అసలు డిజైన్స్ అయితే బోలెడన్ని ఉంటాయండి, వీవర్స్ కదా, చాలా చాలా డిజైన్స్ ఉంటాయి. ఇలా దీంట్లో కలర్స్ అయితే ఇట్లా వచ్చాయి. ఇంకొక కలర్ ఆఫ్ వైట్ లో వచ్చింది. అసలు ఎంత బాగుందో ఇది.
Off white,
దీనికి అంటే ఏ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, సెట్ అయిపోతుంది, చాలా బాగుంటుంది లుక్ వైజ్ కూడా. మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, ఆర్డర్ చేసుకునేటప్పుడు ఈజీ అయిపోతుంది. ఇన్ని కలర్స్ వచ్చాయి. ఇంకా ఉన్నట్టున్నాయండి. లైట్ పిస్తా గ్రీన్ షేడ్ లో వచ్చింది ఇది.
ఇంకా డిజైన్స్ ఉన్నాయండి ఇప్పుడు.
ఇందులోనే వేరే డిజైన్ మ్యామ్.
ఆహా, సేమ్ ప్రైస్ లో వేరే డిజైనా?
ఈ ప్రైస్లోనే కొంచెం వేరే డిజైన్.
బాగుంది. బిగ్ బార్డర్ అండి, ఎంత గ్రాండ్గా అసలు మనకి అంత తక్కువ ప్రైస్లో చూడండి ఇట్లా. అంటే మనకి ఎవరైనా business చేసే వాళ్ళు కూడా తీసుకోవచ్చు అని నేను చెప్పాను కదా, ఎందుకంటే ఆన్లైన్లో సేల్ చేసే వాళ్ళు కూడా ఇట్లా తీసుకుంటే మంచి ప్రాఫిట్స్ వస్తాయి వాళ్ళకి. ఇంకొక డిజైన్ చూపిస్తున్నారు బిగ్ బార్డర్లో. ఇలా చూడండి ఇట్లా. సో ఇది కూడా హిట్ కలర్ కాంబినేషన్ అండి. కొన్నిట్లో కలర్స్ వస్తాయి, ఒక ఫోర్ కలర్స్ సిక్స్ కలర్స్ అట్లా. కొన్ని డిజైనర్ పీసెస్ ఉంటాయి, అవి సింగిల్ సింగిల్ ఉంటాయి. ఇది కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయ్యేటువంటి కలర్ కాంబినేషన్. ప్యూర్లో కూడా అంతే, ఇది చాలా ఫాస్ట్గా వెళ్తూ వెళ్ళిపోతుంది. Thirteen eighty nine
Thirteen hundred eighty.
Freeshipping.
అవును మ్యామ్.
బోలెడు ఉంటాయండి, ఒకటి రెండు కదా చాలా ఉంటాయి. ఇంకా మీరు అంటే ఇప్పుడు ఫాస్ట్గా డిజైన్ అర్థం కాలేదు అట్లా అనుకుంటే మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి అది వీడియో కాల్లో కావాలన్నా చూపిస్తారు.
అవును మ్యామ్.
పర్టికులర్గా మీకు ఏ చీర అయితే నచ్చుతుందో, సపోజ్ ఇది నచ్చింది అనుకోండి, మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఇది కొంచెం వీడియో కాల్లో చూపించమని చెప్తే చక్కగా అవన్నీ చూపించేస్తారు. ఈజీగా మీరు సెలెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది కూడా కొత్త డిజైనే. ఇలా చూడండి, మొత్తం ఫ్లవర్ ఇట్లా క్రాస్ వీవింగ్ ఇచ్చారు ఇలా. నెక్స్ట్ చూద్దాం, లైట్ పింక్ షేడ్ అండి, పీచిష్ పింక్ అంటాం కదా అట్లా. డిజైన్ బాగుంది, లైట్ వెయిటే ఉంటాయండి, సాఫ్ట్ గానే ఉంటుంది క్లాత్ కూడా. చూడండి ఇది ఒక డిజైన్. కొన్నిసార్లు ఎట్లా అంటే ఇప్పుడు ఒక బ్లూ కలర్ వైలెట్ కలర్ ఉంటే దాంట్లో డిజైన్స్ వస్తూ ఉంటాయి, మనం సెలెక్ట్ చేసుకోవడానికి కూడా ఈజీ అయిపోతుంది. సీ గ్రీన్ లో ఇచ్చారు, ఇది బార్డర్ అనేది కొంచెం డార్క్ తీసుకున్నారు, ఇదంతా యాంటిక్ జరీ వీవింగ్ యూజ్ చేశారు, బాగుంది ఇది కూడా.
ఇంకా మనం ఇక్కడ డిజైన్స్ చూస్తూ చూస్తూ అలసిపోవాలి తప్పితే వీళ్ళ దగ్గర శారీస్ అలా వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇంకా చాలా మంది కామెంట్లలో కూడా అడిగారు నెక్స్ట్ వీడియో ఎప్పుడు షూట్ చేస్తున్నారు అని చెప్పి. మళ్ళీ డిజైన్స్ అన్ని తీసేసుకొని లాస్ట్ ఏమైనా ఉన్నవి రీస్టాక్ చేసుకొని, అందుకే కొంచెం లేట్ అనమాట. ఎందుకంటే ఏదైనా కూడా స్టాక్ ఫుల్ఫిల్ చేసుకునే కదా వీడియో చేయాలి, అందుకని. ఆరెంజ్ కలర్ షేడ్, ఇందులో ఒక ఫైవ్ కలర్స్ అట్లా వచ్చినట్టున్నాయి. అన్నీ సేమ్ ప్రైస్లో క్వాంటిటీలో కావాలన్నా తీసుకోవచ్చు. ఇది కూడా అండి పింక్, పింక్కి డార్క్ పింక్ బార్డర్ ఇచ్చారు, చక్కగా చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్లూ కూడా బాగుంది. మనకి జరీ కూడా ఇది యాంటిక్ జరీ ఇచ్చారు, ఈ కింద ఇదైతే గోల్డ్ జరీ ఇచ్చారు. అట్లా మనకి చీర చీరకి దేనిలోనో డిజైన్లోనో జరీలోనో మనకి వేరియేషన్ అనేది వస్తూనే ఉంది. ఇట్లా బ్లూ, ఇది ఒక మోడల్ అండి, బాక్స్ బుట్టి ఇచ్చారు. ఇవన్నీ సేమ్ ప్రైస్ కదండి ఇప్పుడు thirteen eighty nine.
అవును ma'am, thirteen hundred eighty nine rupees. ఇప్పుడు చూపిస్తున్నాయన్నీ ఆ ప్రైజే.
ఒకే ప్రైస్లో ఎంత క్వాంటిటీలో ఎన్ని వెరైటీస్ చూపిస్తున్నారు చూడండి. మీకు కూడా ఈజీ అయిపోతుంది, ఎన్ని రకాల డిజైన్స్ వచ్చాయా ఇంత తక్కువ బడ్జెట్లో అని చెప్పి. ఇలా మ్యాంగో బుట్టి యాంటిక్ సిల్వర్ జరీ ఇచ్చారు. ఇది ఒక డిజైన్ అండి. ఇట్లా బూటీ స్టైల్ ఇచ్చారు, మొత్తం కూడా యాంటిక్ జరీ అనేది యూజ్ చేశారు. అంటే మనకి ఇప్పుడు ప్రజెంట్ ఏ కలర్స్ బాగా రన్నింగ్ లో ఉన్నాయో వాటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చారు వీళ్ళు. ఇదొక కలర్ కి బ్లూకి మెజంతా పింక్ తీసుకున్నారు, అది బాగా సెట్ అయింది. ఇట్లా చూస్తుంటే చూస్తూనే ఉండాలనిపించేలా ఉంది కలెక్షన్. ఇది చూడండి ఎంత బాగుందో, యాంటిక్ లో మొత్తం కూడా బార్డర్స్, చిన్న బార్డర్స్ రెండు వైపులా ఈక్వల్ గా తీసేసుకున్నారు. ఇంక ఈ మధ్య కాలంలో అయితే ఇట్లాంటి డిజైన్సే బాగా రన్నింగ్ అన్నమాట. మీరు కొంచెం ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి, ఎందుకంటే ఆన్లైన్ కాబట్టి తొందర తొందరగా శారీస్ అనేవి బుక్ అయిపోతూ ఉంటాయి. సో ఇవన్నమాట thirteen hundred and eighty nine రూపీస్లో వచ్చినటువంటి డిజైన్స్. నెక్స్ట్ చూద్దాం. ఇదండి.
ఇది కంచిపట్టులోనే బిగ్ బార్డర్ మ్యామ్. పోయిన వీడియోలో చూపించినట్టే అవే మోడల్లో కలర్ చార్ట్ తెప్పించాం మనం.
ఓకే, చాలా సాఫ్ట్ ఉంటుందండి, లైట్ వెయిట్ పట్టులాగే ఉంటుంది మొత్తం క్లాత్ అంతా కూడా.
అవును మ్యామ్, క్లాత్ కూడా చాలా సాఫ్ట్.
ఇంకా డిజైన్స్ బాగుంటాయి. ఇంకా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అయితే వస్తాయి ప్రతిదానికి. కలెక్షన్ చాలా ఉంది కాబట్టి ప్రతిదానికి బ్లౌజ్ అట్లా చూపించట్లేదు, ఎందుకంటే వాటర్ కలరే బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా అట్లానే ఉంటుంది. ఆరెంజ్ చూసారా, ఆరెంజ్ అండ్ పింక్ చాలా హిట్ కలర్ కాంబినేషన్ అండి. ఎందుకంటే కొన్ని అంటే పాతకాలం నుంచి కొన్ని కలర్స్ ట్రెడిషనల్గా అందరికీ నచ్చుతూ ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ అవే ట్రెండ్లోకి వచ్చాయి. అట్లాంటి వాటి కలర్స్లో చాలా డిజైన్స్ తీసుకొచ్చారు. ఇందులో చూస్తే మీకు మీడియం బార్డర్స్వి ఉన్నాయి, బిగ్ బార్డర్వి కూడా ఉన్నాయి. ప్రైస్
ఈ ప్రైస్ వచ్చేసి thirteen hundred and eighty nine rupees.
అంతేనా? సేమ్ ప్రైజా?
Same ప్రైజే మ్యామ్.
అసలు చూసారా, థర్టీన్ ఎయిటీ నైన్ రూపీస్ అంట. నేను ఇంకా వెరైటీ మారింది కదా, ప్రైస్ చేంజ్ అవుతుంది అనుకున్నా, కానీ సేమ్ ప్రైస్లో. ఒకసారి ఒక చీర తీసుకొని చూడండి, మీరు రిపీట్గా కొంటారు ఖచ్చితంగా. ఇంకొక డిజైన్ చూద్దాం. ఇంకా మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చారు ఇది.
ఆల్ ఓవర్ బుట్టి కాకుండా ఆల్ ఓవర్ జరీ వస్తుంది మ్యామ్ ఇది మనకు.
ఒక్కసారి దీంట్లో బ్లౌజ్ చూపించారా? ఇదేంటంటే కొంచెం డిఫరెంట్ అండి. పింక్ కి నవీ బ్లూ డార్క్ కాకపోతే కొంచెం నియర్ బ్లాకే ఉంది. డిఫరెంట్ కాంబినేషన్ పట్టులో రిచ్ పళ్ళు,
బ్లాక్ పళ్ళు కూడా గ్రాండ్ వస్తుంది.
కంచిపట్టు ట్రెడిషనల్ డిజైన్స్ వస్తాయి చూడండి. ఆ కాన్సెప్ట్ తీసుకొని రెడీ చేసిన శారీస్. అదిరిపోయింది కలర్ మాత్రం. లెమన్ ఎల్లోకి రాయల్ బ్లూ ఎక్సలెంట్ ఉందండి. పళ్ళు బ్లౌజ్ ఇట్లాగే ఉంటాయి.
అవును,
ఇప్పుడు వీటి కాస్ట్
ఇవి వచ్చేసి eighteen hundred and eighty nine rupees.
Below two thousand best saris. Eighteen hundred and eighty nine,
Eighty nine rupees.
one double eight nine. Orange, royal blue, grey బాగున్నాయి కాంబినేషన్స్.
ఈ combination కూడా డిఫరెంట్.
డిజైన్స్ కొత్తగా ప్లస్ ఆ కాంబినేషన్స్ చక్కగా క్రియేట్ చేయటం కూడా గ్రేటే కదా అట్లా.
ఎల్లోలో ఇందాక కొంచెం లెమన్ ఎల్లో చూసాము, ఇది మంచి పసుపు ఎల్లో అంటాం కదా, అట్లా ఇచ్చారు. తక్కువ బడ్జెట్లో కొంతమంది మ్యారేజ్ పర్పస్ కూడా శారీస్ కావాలనుకుంటారు. సో ట్రెడిషనల్ కలర్స్ చాలా ఉన్నాయి, అలా కూడా మీరు తీసుకోవచ్చు. ఇంకా వీళ్ళ దగ్గర అయితే అన్ని రకాల పట్టు శారీస్ ఉంటాయండి, లో బడ్జెట్ నుంచి ప్యూర్ వరకు. ఇంక ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మనకి కాన్సెప్ట్ లో బడ్జెట్లో ఎక్కువ డిజైన్స్ తీసుకురావాలి అని చెప్పేసి అట్లా లో బడ్జెట్లో వచ్చినటువంటి శారీస్ అన్ని చూపిస్తున్నారు. ఇవే మళ్ళీ బయట డబుల్ ప్రైజెస్ ఉంటాయి మనకి. మంచి కనకాంబరం షేడ్ ఇట్లా eighteen hundred and eighty nine rupees.
Eighty nine rupees.
Next variety అండి, ఇది కూడా చాలా కొత్తగా వచ్చింది. అంటే టిష్యూ పట్టు శారీస్ అంటాం చూడండి, టిష్యూలో వచ్చింది. కాపర్ జరీ బూటా ఒకటి, సిల్వర్ జరీ బూటా ఒకటి ఉంది, బిగ్ బార్డర్ తో వచ్చింది ఇట్లా. సీ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది అంటే యూనిక్ ఉంది. కలర్ చార్ట్ ఏం లేదు కదా ఇందులో, ఉందా?
కలర్ చార్ట్ ఉంది మ్యామ్.
ఓకే ఓకే. అసలు ఈ చీరలు అయితే హాఫ్ శారీస్ లంగా ఓనీలో కూడా బెస్ట్ అన్నమాట. ఎందుకంటే బిగ్ బార్డర్ వచ్చి మంచి డిజైన్స్ వచ్చాయి కదా, మీరు అలా కూడా ట్రై చేయొచ్చు. పిల్లలు ఉంటే చక్కగా ఎంత గేరా పెట్టుకుని అయినా మనం స్టిచ్ చేయించుకోవచ్చు అండి. కలర్స్ అన్ని ఇట్లా వచ్చాయి. సేమ్ డిజైన్లో కలర్ చార్ట్ లావెండర్ కూడా వచ్చింది. Sea green, lavender, light pink, sea Rama green కానీ కొంచెం పికాక్ బ్లూ అంటాం కదా దాంట్లో వచ్చింది. ఇది చూడండి పీచ్ కలర్ బాగుంది. ప్రైస్ అండి, ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇది ప్రైస్ వచ్చేసి two thousand eighty nine rupees ma'am.
Two thousand eighty nine rupees.
Eighty nine rupees.
Okay, Freeshipping. ఏ చీర తీసుకున్నాం సేమ్ ప్రైస్లో ఇంకొక డిజైన్ ఇది, అంతేనా?
Yeah ma'am.
ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్లో కొంచెం లైట్ కలర్స్లో చూడండి ఇట్లా two thousand eighty nine rupees. వెరైటీకి వెళ్ళిపోదాం ఇంకా.
టిష్యూలోనే కంచి బార్డర్ మ్యామ్. డిజైన్ కూడా చాలా డిఫరెంట్ వస్తుంది మనకు, ఒక్కసారి చూడండి.
ఆ లావెండర్ మిక్సింగ్ లో అన్ని ఆల్ కలర్స్, అంటే జరీ అట్లా ఇచ్చారండి. అన్ని రకాల పింక్ జరీ వచ్చింది, ఏ కలర్ ఆ కలర్ ఇంకా అట్లా ట్రై చేసి.
కంప్లీట్ కలంకారీ స్టైల్ వచ్చింది మనకు డిజైన్ కూడా.
అవును,
ఇందులోనే కొంచెం డిజైన్లు కూడా చేంజ్ అవుతాయి. ఈ డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి ఒక్కసారి.
ఓకే, కలంకారీ ప్యాటర్న్ తీసుకున్నారు,
బిగ్ బార్డర్లో కొంచెం.
కొత్తగా ఉంది ఇది కూడా. ప్రైస్ ఎలా ఉంటుందండి ఇది?
ఇది nineteen hundred and eighty nine rupees ma'am,
Nineteen hundred and eighty nine rupees.
eighty nine rupees. ఇందులోనే కొంచెం డిజైన్లు కూడా చేంజ్ అవుతాయి.
ఫుల్ ఫ్లోరల్ తీసుకున్నారు, ఇది కూడా బాగుంది design. So light pink green shade అలా ఇచ్చారు, కూడా బాగుంది కలర్. ఇట్లా లైట్ కలర్స్ లో ఇది కూడా అండి ప్యూర్ లో వస్తుంది, కంచి ప్యూర్ లో అలాంటి కాంబినేషన్ తీసుకుని మనకి ఇంత తక్కువ బడ్జెట్ లో చేశారు.
ఇది వచ్చేసి టిష్యూలోనే మనకు చిన్న బార్డర్ మ్యామ్, మరి లెంత్ బార్డర్ కాకుండా డిజైన్ కూడా చాలా గ్రాండ్గా వస్తుంది.
డిఫరెంట్ అసలు డిజైనే. మధ్యలో అంతా చూసారా మీనాకరీ వీవింగ్ తో బర్డ్స్ డిజైన్ ఇట్లా స్ట్రైట్ గా ఇచ్చారు.
కంప్లీట్ డిఫ్
మళ్ళీ దాని పక్కనే సన్న సన్నగా జరీ లైన్స్ ఇచ్చారు అట్లా. కలర్స్ కూడా ఇంకా బాగున్నాయండి చూడండి. లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ లో
క్లాత్ కూడా మీకు స్మూత్గానే ఉంటుంది మ్యామ్, స్టిఫ్నెస్ అనేది ఉండదు. టిష్యూ అని కొంతమంది లైక్ చేయరు, బట్ ఆ ఫీల్డ్ ఉండదు మనకు, చాలా స్మూత్ ఉంటుంది క్లాత్.
ఓకే, ఇది కూడా అండి బాగుంది. అంటే నీట్ గా సింపుల్ గా ఉంది, జరీ అంతా యాంటిక్ ఫినిషింగ్ లో వచ్చింది. అంటే మరీ ఇట్లా గాడిగా కనిపించకుండా నీట్ గా కనబడుతుంది అనమాట. చిన్న బార్డర్ తో వచ్చింది. ప్రైస్ అడగలేదండి ఇది.
ఇది ప్రైస్ వచ్చేసి two thousand two eighty nine rupees ma'am.
Two thousand two two eighty nine rupees.
Ma'am
So నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది. ఇంకా చూసుకోవాలి క్లియర్గా అట్లా అనుకుంటే మాత్రం వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు.
Two thousand two eighty nine.
Yeah ma'am.
ఒక Freeshipping అండి. ఒక చీర అయినా సరే Freeshipping అయితే ఉంటుంది.
Fresh.
ఈ డిజైన్ చూద్దాం ఒకసారి. టర్నింగ్ బార్డర్ చాలా యూనిక్గా ఉంది డిజైన్. చూడండి ఇట్లా. ఇక వెరైటీస్ అయితే చూసారు కదా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా ఉంటాయండి. ఈరోజు ఎపిసోడ్లో మనకి బెస్ట్ డిజైన్స్ అయితే చూపించారు. ఇక ప్రైస్ విషయం తెలిసిందే కదా, ఎవరు ఎక్కడా ఇవ్వలేనటువంటి ధరల్లో. కలెక్షన్ నచ్చితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.